Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇంకా మీరు వీడియోను షేర్ చేయకుండా ఉంటే మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక మేనిఫెస్టోలో, ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే రైతులకు 2,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారన్నమాట. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించారు. ఇక ఈ రుణమాఫీ అనేది ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు తీసుకున్న వారికి మాత్రమే రుణమాఫీ డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. అది కూడా ఒకేసారి డబ్బులు వేసే అవకాశం కూడా ఉందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఇక ఏ తేదీ నుంచి ఏ తేదీలోపు తీసుకున్న వారికి డబ్బులు వేస్తారు, అలాగే ఎప్పటి నుంచి డబ్బులు వేస్తున్నారని చూస్తే మొన్నటికి మొన్న గణతంత్ర దినోత్సవం రోజున కూడా మన తెలంగాణ గవర్నర్ గారు కూడా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక సీఎం గారు మాట్లాడుతూ ఫిబ్రవరి రెండో వారంలో అయితే రైతు రుణమాఫీని అమలు చేయాలని ఆలోచనలో అయితే ఉన్నాం. ఇప్పటికే మనకు ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నాం. బ్యాంకులతో సంప్రదింపులు అయితే జరుపుతున్నాము. ఇక బ్యాంకులు కనుక గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే కూడా రైతులకైతే ఈ మనకు రైతు రుణమాఫీ కింద 2,00,000 రూపాయలను ఒకేసారి జమ చేయనున్నట్లు కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 7, 2023 వరకు కూడా 2 లక్షల రూపాయల రుణాలు తీసుకున్నారో వారికి మాత్రమే రుణమాఫీ అనేది వర్తిస్తుంది.